హాయ్ అండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే ఫ్లైట్ లోపల ఎలా ఉంటుంది, బయట వ్యూ ఎలా ఉంటుందో చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాను అనేది చెప్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది నేను ఫస్ట్ టైం అనమాట ఫ్లైట్ ఎక్కటం. హైదరాబాద్ నుంచి హుబ్లీ అంటే కర్ణాటక వెళ్తున్నాను అనమాట. ఫస్ట్ టైం నేను ఫ్లైట్ ఎక్కాను అనమాట. సో అప్పుడు కోవిడ్ టైంలో మేము అక్కడ పాత ఇల్లు ఉందండి. సో ఫ్లైట్లు బయట లోపల చూడండి, లోపల చూపిస్తాను, బయట చూపిస్తాను. బయట పైనుంచి చూస్తే కింద చిన్న చిన్న ఇల్లులు, చిన్న చిన్న చీమల్లాగా కనపడుతున్నాయి. సో చూడండి పొగమంచు ఎలా వస్తుందో. అసలు నేనైతే ఎంత భయపడ్డానో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినప్పుడు. తర్వాత ఇంకా 2-3 టైమ్స్ అలా ఎక్కాను. ఫస్ట్ టైం భయం అనిపించింది, అమ్మో ఇదేమన్నా కూలిపోతుందా, అందరం చచ్చిపోతామా అని అంత భయం వేసిందనమాట. కానీ పైనుంచి కింద చూస్తుంటే అసలు సడన్గా చూసామనుకోండి భయం వేస్తుంది. ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే, అంటే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకైతే చాలా భయం అనిపిస్తుంది. చూడండి చిన్న చిన్న పొలాలు అసలు ఎంత బాగుందో. నేను అనుకున్న పైన ఏముంటుంది, మబ్బులు ఇవన్నీ ఉంటాయి కదా అనిపించింది. ఇంకా పైకి వెళ్తుంటే ఒకటే పొగ మంచు అనమాట. అస్సలు ఎంత భయం వేసింది. కానీ విమానంలో ఇలా సెల్లులు ఆన్లో ఉంచకూడదండి. నెట్వర్క్ అనేది అస్సలు ఉండదు. మ్యాక్సిమం వీడియోలు తీసుకోవడానికి తప్ప ఫోన్ కాల్స్ ఇవన్నీ ఏమీ ఉండవండి. అన్నీ స్విచ్ ఆఫ్ చేయాలి. సో వాళ్ళు ఎయిర్ హోస్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తూనే ఉంటారు మొబైల్ ఫోన్లు ఆన్లో పెట్టద్దు, నెట్వర్క్ బంద్ చేయండి అని చెప్తారనమాట. సో నేనేం చేశానంటే అదేంటిది అంటే నెట్ ఆఫ్లో పెట్టేసి నెట్ అంతా ఆన్ అయితే చేయలేదండి, ఆఫ్లో చేసి బయట వ్యూ తీస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చాలా భయం అనిపించింది. సో మనం ఎప్పుడు విండో సీట్ పక్కనే ఉంటాం కాబట్టి ఇలా తీయడానికైతే భలే అనిపించింది. రెక్కల పక్కనే ఉందండి, ఆ రెక్కలు చూడండి ఎంత బాగుందో, అలా పట్టుకోవాలనిపించింది. రెక్కలు ఉంటాయి కదా, అమ్మో అసలు నిజంగా అండి ఫ్లైట్ ఎక్కినప్పుడైతే భలే అనిపిస్తుంది. కానీ ఫస్ట్ టైం ఎక్కినప్పుడైతే చాలా బాగా అంటే భయం భయంగా అమ్మో ఏమన్నా అవుతుందా, మధ్యలోనే ఆగిపోతుందా అన్నట్టు అనిపించింది. సో నేను ఎక్కడికి వెళ్తున్నానంటే హైదరాబాద్ నుంచి హుబ్లీ అండి. అక్కడ మేము అంటే రెంట్కున్నాం కదా, సో మా సామాన్లు అక్కడే 3 మంత్స్ దాకా అక్కడే ఉన్నాయన్నమాట. సో కోవిడ్ టైంలో బస్సెస్, ట్రైన్స్ ఏమీ అవైలబుల్ లేకపోతే, సో కరోనా దేవుడి దయ వల్ల నన్ను మా హస్బెండ్ ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించాడనమాట. సో చాలా ఆనందంగా అనిపించింది.
అదే అనమాట ఈ వీడియో. సో అప్పుడప్పుడు అంటే మన జీవితంలో ఏది ఎప్పుడు దక్కాలా అనేది ఆ దేవుడు నిర్ణయిస్తాడనమాట. నేను మా హస్బెండ్తో అన్నాను, నన్ను ఒక్కసారైనా, అంటే మేము హుబ్లీలో ఉన్నప్పుడు మా ఇంటి పైనుంచి ఫ్లైట్లు ఎక్కుతుంటాయి అన్నమాట. అంటే ఎక్కడం అంటే మా ఇంటి పైనుంచి ఫ్లైట్లు పోతూ ఉంటాయి. అబ్బా ఒక్కసారైనా నన్ను ఫ్లైట్ ఎక్కియచ్చు కదా నేను, అంటే మేము సాయంత్రం నైటు కూర్చొని తినేటప్పుడు చెప్తాను, అడుగుతాను అనమాట, ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కియచ్చు కదా అని నేను అడిగితే మా హస్బెండ్ అన్నాడు, అంత స్తోమత నాకు లేదు, నేను విమానం ఎక్కించే అంత స్తోమత నాకైతే లేదని చెప్పాడండి. అసలు నిజంగా ఆ టైంలో నిజంగా దేవుడు తదాస్తు అన్నట్టు ఈ ఏదైతే కుదరదు అని అన్నాడో అదే నోటి చేత ఫ్లైట్ ఎక్కించాడు. సో నేను భగవంతుడు నేను కాదు ఇది కుదరదు అన్న వాటిని ఎస్ అనేలాగా చేయించి, అబ్బా అమ్మయ్య కాదు చెయ్యను కుదరదు అన్న ఈ డైలాగులకి ఓకే కుదురుతుంది అన్న దానికి ఈ కోవిడ్ నాకు ప్లస్ పాయింట్ అయిందనమాట. లేకపోతే ఏ బస్సులోనో ఏ ట్రైన్లోనో జర్నీ చేయాల్సి వస్తుందన్నమాట. సో ఇదంతా హుబ్లీ వాతావరణం అండి, చూడండి ఎంత బాగుందో కదా. సో అక్కడ చూసారా చెరువులు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, అంటే ఫ్లైట్ కిందకు దిగుతూ వస్తూ ఉందన్నమాట. సో ఎప్పుడు ఏది దక్కాలో అనేది అప్పుడు అదే దక్కుతుంది, ఏది రాసి పెట్టి ఉంటుందో అదే జరుగుతుందన్నమాట. సో ఇది హుబ్లీ వచ్చేసిందనమాట. చూడండి కిందకు వచ్చే కొద్దీ ఎంత క్లియర్గా అవపడుతున్నాయో, పైకి వెళ్ళే కొద్దీ ఏమో చిన్న చిన్నగా కనపడతాయి, కిందకు వచ్చే కొద్దీ చూడండి ఎంత బాగుందో కదా ఇల్లులు ఇవన్నీ. సో నాకైతే భలే అనిపించిందండి. సో ల్యాండింగ్ అవుతున్నట్టుంది, యా చూసారా దగ్గరికి వస్తుంది, ల్యాండింగ్ అవుతుందన్నమాట. ఇది ఊరు అవతలండి. అగో చూసారా ల్యాండింగ్ ఎంత బాగా అవుతుందో, నాకైతే భయం వేసింది. ఒకేసారి గుండె దడ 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 సౌండ్ వచ్చిందనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్లైట్ ఎక్కే వాళ్ళు, ఎక్కలేని వాళ్ళు ఎక్కిన వాళ్ళకి అనుభూతి అనమాట. ఎక్కని వాళ్ళు అబ్బా మనం ఎప్పుడు ఫ్లైట్ ఎక్కుతామా అనిపిస్తుంది. ఎక్కిన వాళ్ళు అబ్బా ఏముందిరా ఈ ఫ్లైట్లో ఇంత ఘనంగా, అంటే లైఫ్లో ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలని అందరికీ అనిపిస్తుంది కదా. సో అదనమాట. ఎట్లాగో వెళ్ళలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా అయినా చూసి ఆనందిస్తారని నేను అనుకుంటున్నాను. సో నేను అన్నీ క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాము. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఫ్లైట్ అంటే ఇట్లా ఉంటుంది. హుబ్లీ స్టేషన్ వచ్చేసింది అనమాట. మేము వెళ్ళేసరికి వర్షం పడుతూ ఉంది, గాలి చూడండి. అంటే మేము పక్కనే కూర్చున్నాము. ఆ రెక్క చూడండి, రెక్క అటు అటు అని తిరుగుతుంది. మా హస్బెండ్ ఏమో హాయిగా పడుకున్నాడు, ఎందుకంటే తను ఎన్నోసార్లు ఫ్లైట్ ఎక్కాడు. మనం ఫస్ట్ టైం ఎక్కాం కాబట్టి మనకి ఎక్సైట్మెంట్ అనమాట. నేను అసలు పడుకొని కూడా పడుకోలేదు. చూసారా ల్యాండింగ్ మాత్రం ఎంత స్లోగా దిగుతుందో. బట్ విమానాలు ఎక్కే వాళ్ళు అమ్మో ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అని అనుకుంటాము. ఏమీ ఉండదండి, అనుకున్నంతే ఉండదు. Thanks for the watching.